హాయ్ అండి, welcome to M S Home and Kitchen. First ring వచ్చేసి బాలాజీ రింగ్ అండి. ఫేస్కి ఏమో ఎనామిల్ ఇచ్చారు, చుట్టూతా వైట్ రెడ్ స్టోన్స్ వచ్చాయి, కాడకు కూడా స్టోన్స్ వచ్చాయండి. దీని వెయిట్ వచ్చేసి five point five grams. Back side అయితే ఇలా ఉంటుంది, ఒకసారి చూడండి. నెక్స్ట్ రింగ్ వచ్చేసి ఫుల్ బాలాజీ రింగు. నామాలకి శంకు చక్రాలకి ఎనామిల్ ఇచ్చారండి. కార్డ్ డిజైన్ కూడా చాలా బాగుందండి. దీని వెయిట్ వచ్చేసి టెన్ గ్రామ్స్. అన్ని గోల్డ్ ఐటమ్స్కి హాల్మార్క్తో పాటు సర్టిఫికెట్ కూడా ఉంటుందండి. మన దగ్గర ఎక్కువగా గోల్డ్ రింగ్స్ బాగా తయారవుతాయండి. ఎక్కువగా రింగ్స్ మోడల్సే పెడతా ఉంటాను. రింగ్ మొత్తం అయితే ఇలా ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూడండి. నెక్స్ట్ వచ్చేసి నవరత్నాల రింగ్ అండి. ఇది కూడా మోల్డింగ్ రింగేనండి. కార్డ్ డిజైన్ అయితే ఇలా ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసి six grams. Ring back side అయితే ఇలా ఉంటుంది, ఒకసారి చూడండి. నెక్స్ట్ రింగ్ వచ్చేసి సాయిబాబా రింగు. బాక్స్లో సాయిబాబా బొమ్మ వచ్చింది. కాడకు కూడా డిజైన్ ఇచ్చారు. కాడకి చుట్టూతా ఫ్రేమ్కి కటింగ్ వచ్చింది. దీని వెయిట్ వచ్చేసి three point five grams. Hallmark కూడా ఉంటుందండి. రింగ్ మొత్తం అయితే ఇలా ఉంటుంది, ఒకసారి చూడండి. నెక్స్ట్ రింగ్ వచ్చేసి ఎనామిల్ రింగ్ అండి. బాక్స్ లోపల ఎనామిల్ ఇచ్చేసి దానిపైన లెటర్ ఇచ్చారు. ఇది సిఎన్సి మీద చెక్కిందండి. సిఎన్సి మీద ఎంత చిన్న లెటర్లు అయినా చాలా బాగా వస్తాయి. ఈ రింగ్ వెయిట్ వచ్చేసి four point five grams. Ring మొత్తం అయితే ఇలా ఉంటుందో ఒకసారి చూడండి. ఈ రింగ్ డిజైన్ అయితే చాలా బాగుందండి. మధ్యలో వైట్ స్టోన్స్ వచ్చాయి. రింగ్ మొత్తం ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. దీని వెయిట్ వచ్చేసి ఫైవ్ గ్రామ్స్. రింగ్ వెయిట్ అనేది సైజుని బట్టి ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ తక్కువ సైజు ఉందనుకోండి, తక్కువ వెయిట్లోనే రింగ్ తయారవుతుంది. ఎక్కువ సైజు ఉందనుకోండి, ఎక్కువ వెయిట్ పెట్టాల్సి వస్తుంది. నెక్స్ట్ రింగ్ వచ్చేసి తాబేలు రింగ్ అండి. తాబేలు బొమ్మ పైన కూడా కటింగ్ ఇచ్చారు, కాడకు కూడా కటింగేనండి. కాడ అయితే ప్లెయిన్గానే ఉంది, ప్లెయిన్ దాని మీద కటింగ్ ఇచ్చారు. దీని వెయిట్ వచ్చేసి ఫోర్ గ్రామ్స్. ఒకసారి రింగ్ మొత్తం అయితే ఇలా ఉంటుంది, చూసేదేయండి. రింగ్స్ యొక్క తరుగు కూడా వెయిట్ని బట్టి ఉంటుందండి.
నెక్స్ట్ రింగ్ వచ్చేసి వైట్ స్టోన్ రింగ్. స్టోన్ చుట్టూతా స్టార్ వచ్చి స్టార్ టైపు డిజైన్ ఇచ్చారండి. కాడ డిజైన్ కూడా చేతి మీద రాసిందేనండి. దీని వెయిట్ వచ్చేసి ఫైవ్ గ్రామ్స్. రింగ్ మొత్తం అయితే ఇలా ఉంటుందో ఒకసారి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఎస్ లాకెట్ అండి. ఎస్ లెటర్ వచ్చేసి చుట్టూతా ఫ్రేమ్ లాగా ఇచ్చారు. ఎస్ లెటర్కి ఫ్రేమ్కి కటింగ్ ఇచ్చారు. లెటర్ వచ్చేసి సిఎన్సి మీద చెక్కిందేనండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసి two grams. R letter locket, R letter కూడా సిఎన్సి మీద చెక్కిందేనండి. లెటర్కి చుట్టూతా కటింగ్ వచ్చింది. దీని వెయిట్ కూడా టూ గ్రామ్స్. చైన్ లాకెట్ అనేది గ్రౌండ్నర్లో కూడా తయారవుతుందండి, కానీ చాలా డెలికేట్గా ఉంటాయి. వీటిల్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.